ముందుగా నాకు జన్మనిచ్చిన నా కన్న తల్లిదండ్రులకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. అలాగే పితామహ బ్రహ్మర్షి పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి ఆత్మపూర్వకంగా కృతజ్ఞతలు. నేను ఈ ధ్యానంలోకి 2011లో రావటం జరిగింది. 2010లోనే ధ్యానం గురించి తెలుసు. మా ఆడపడుచు ధ్యానం చేసేది 2010లో. అప్పుడు తెలుసు, తను చెప్పేది ధ్యానం చేయండి, చేస్తే బాగుంటుంది అని. మాకు పేరాల్లో శివకుమారి మేడం గారు క్లాసులు పెట్టారు. అప్పుడు 41 రోజు పెడితే మా ఆడపడుచు సుమతి గారు వెళ్ళారు. వెళ్ళి వచ్చి ఇంకా మా అందరికీ చెప్పేది, మా తోడుకోళ్ళకి నాకు అందరికీ చెప్పేదనమాట. అయినా మేము సరిగ్గా చేసేవాళ్ళం కాదు. 2010లో తెలుసు. అప్పుడు ఇంకా అమరావతి ధ్యాన మహాచక్రానికి మా అత్తయ్య మా ఆడపడుచు ఇద్దరు వెళ్ళారు. కానీ అక్కడికి వెళ్దాం అని చెప్పి మా వారిని అడిగాం మేము. మా తోడుకోళ్ళు నేను ఇద్దరం అనుకోని మన ఇద్దరం వెళ్దాం, ఒక్కరోజైనా సరే వెళ్ళొద్దాం అని ఇంకా మా వారిని అడిగితే అస్సలు పంపించలేదు. ఏంటి అక్కడికి వెళ్ళేది, ఓ ఇంట్లో చేసుకోండి ధ్యానం అనేవాళ్ళు. కానీ ఇంకా అట్లానే ఇంట్లో చేసేవాళ్ళం చాలా తక్కువ అప్పుడు 2010లో. 2011 అలానే జరిగేది. ఎక్కడ ధ్యానం ఉండే వెళ్ళేవాళ్ళం. 2011లో పత్రిసార్ వచ్చారు దసరా నవరాత్రుల్లో. అప్పుడు ఒంగోలుకొచ్చారు. అక్కడ పత్రిసార్ని కలవటం జరిగింది. ఆ సార్ని కలిసిన తర్వాత మా వారు ధ్యానంలోకి రావటం జరిగింది. మేము అప్పుడు దాకా నాన్ వెజ్ తినేవాళ్ళం. ధ్యానం చేస్తున్నా కానీ తింటానే ఉండేవాళ్ళం, ఏది ఆపలేదు. కానీ 2011 పత్రిసార్ పుట్టినరోజు 11వ నెల 11వ తారీఖు ఆ రోజు మేమిద్దరం సార్కి మాటిచ్చాము, ఇంకా ఈ రోజు నుంచి మనం నాన్ వెజ్ తినకూడదు, పూర్తిగా శాకాహారులుగా మారిపోదాం అని చెప్పి ఇంకా పత్రి సార్కి ఇద్దరం మాటిచ్చాము. ఇంకా అప్పటి నుంచి మేము పూర్తిగా శాకాహారులం అయిపోయాము. మా ఇంట్లో మా పిల్లలకు కూడా పెట్టేవాళ్ళం కాదు. కానీ అందరూ అనేవాళ్ళు, పిల్లలకి ఇప్పటి నుంచే మానిపించేస్తారు చిన్నపిల్లలు. కానీ మేము మారకముందు నేను అనేదాన్ని, అది తింటేనే బలం ఉండిద్ది. మా ఆడపడుచు కూడా చెప్పేది, తినకూడదమ్మాయి, శాకాహారులుగా మారాలంట, అట్లా మాంసం తినకూడదు, పెట్టకూడదు పిల్లలకు కూడా అని చెప్పేది. కానీ అసలు వినేదాన్ని కాదు. అది పెడితేనే పిల్లలకు బలము, బలంగా ఉంటారు, ఏంటి నువ్వు అలా చెప్తావని అనేదాన్ని మా ఆడపడుచుని. కానీ ఎప్పుడైతే మా అంతటా మేము తెలుసుకొని మేమే మానేసాం, శాకాహారులుగా పూర్తిగా మారిపోయాము.
ఇంకా అప్పుడు బాగా ధ్యానం చేసేవాళ్ళం. ఇంకా ఎక్కడ ధ్యానం క్లాసులు జరుగుతూ ఉన్నా, శ్రీనివాస్ సార్ క్లాస్ సెంటర్ ఉంది అక్కడ జరుగుతూ ఉన్నా, గాయత్రి స్కూల్లో జరిగిద్ది అక్కడికి వెళ్ళేవాళ్ళం. విఠల్ నగర్ వెళ్ళేవాళ్ళం, హనిత మేడం వాళ్ళ పిరమిడ్లో. ఎక్కడ జరిగినా అసలు క్లాసులు జరుగుతూ ఎక్కడైనా వెళ్ళేవాళ్ళము. ఇంకా అప్పుడు మాకు ఇంట్లో పిరమిడ్ కట్టాలని అనిపించేది. ఇంకా అప్పుడు అందరి సహాయంతో అక్కడ పిరమిడ్ అనేది వచ్చింది. 12 by 12 pyramid కట్టాము. అది కట్టిన తర్వాత 41 రోజు క్లాస్ జరిగింది. ఆ పిరమిడ్ శ్రీనివాసరావు మాస్టర్ గారు వచ్చి ఓపెనింగ్ చేశారు. అక్కడ ఆ రోజు నుంచి 41 రోజు క్లాస్ జరిగింది. రోజు 30 మంది ధ్యానంకి వచ్చేవాళ్ళు. అసలు ఎక్కడెక్కడి నుంచి వచ్చేవాళ్ళు మాకే తెలియదు అసలు. రోజు 30 మంది 40 మంది అసలు మా ఇల్లు పంచ ఆ పిరమిడ్ మొత్తం నిండిపోయేది. అసలు 41 రోజు అద్భుతంగా జరిగింది. ప్రతి మాస్టర్ వచ్చారు, అసలు ఎంతో జ్ఞానాన్ని ఇచ్చారు మాకు. కానీ మేము ఒకానొక టైంలో ఆ పిరమిడ్ని, ఆ ఇంటిని మేము వదులుకోవటం జరిగింది ఫైనాన్షియల్గా. కానీ ఎంతో కాపాడుకోవాలని చూసాము, మా వల్ల కాలేదు అసలు. కానీ మాకు ఆ ఇబ్బందిలో ఉన్నప్పుడే పత్రి సార్ వచ్చారు చీరాలకు మాకు. అప్పుడు ఇంకా మాకు మేడమ్స్, తెలిసిన మేడమ్స్ అన్నారు, సారీ చెప్పండి ఇట్లాగా ఉంది కదా మరి అని అంటే వెళ్ళాము సార్ని. అప్పుడు సార్ మౌనంలో ఉన్నారు, ఇంకా మాట్లాడట్లేదు. కానీ అందరూ ఇంకా చూస్తున్నారు, అందరి దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తున్నారు. అందరు లైన్లో నుంచున్నారు అటు ఇటు రెండు వైపులా. ఇంకా నా దగ్గరికి వచ్చేటప్పటికి ఇంకా అనిపించింది, మన అన్నీ తెలుసు గురువుగారికి, తెలియందేముంది, మనం నోరు విప్పి చెప్తేనే అర్థమవుతుందా, ఇది కరెక్ట్ కాదనిపించింది నాకు. ఇంకా నేను చెప్పలేదు అసలు. ఇంకా చెప్పకుండా ఏదైతే అది అవని ప్రకృతికి వదిలేస్తామని చెప్పేసి ఇంకా నేను వచ్చేసాను. తర్వాత మేము ఆ ఇంటిని, ఆ పిరమిడ్ని వదులుకోవాల్సి వచ్చింది. కాకపోతే ఎందుకంటే పిరమిడ్ అంటే నాకు చాలా ఇష్టం, ఎంతో కష్టపడి కట్టాము. కాకపోతే దాన్ని వదిలేసుకోవాల్సి వచ్చిందని నాకు బాగా బాధేసింది. కానీ తర్వాత ఇంకా ఆ పిరమిడ్ వదిలేసి ఇంకా కాకపోతే మేము ఆ బజార్లోనే ఒక 10 ఇళ్ళు అవతల రెంట్కి వెళ్ళాము. ఆ ఇంటిని, ఆ పిరమిడ్ని వదిలేసి ఇంకా అందరూ అన్నారు, మీరు ధ్యానం చేస్తున్నారు ఏంటి, ఎందుకు ఇలా జరిగింది, ధ్యానం చేస్తే మంచి జరగాలి కదా, ఇన్ని క్లాసులు పెట్టారు, ఇంత పిరమిడ్ కట్టారు, మీకు ఎందుకు ఇలా జరిగిందని. కానీ మేము ఎవరి మాట వినలేదు, ఇంకా ధ్యానం బాగా చేసాము. వాళ్ళు అన్నదానికన్నా ఇంకా బాగా ధ్యానం చేసేవాళ్ళు, ఎక్కడికైనా సరే ధ్యానం క్లాసులకు వెళ్ళేవాళ్ళు. దాని ఫలితం ఏంటంటే చాలా అద్భుతంగా ఉంది. ప్రకృతి ఒకటి మనం కోల్పోయినా అంతకు మించిన అదృష్టాన్ని మాకిచ్చింది. ఎందుకంటే ఈరోజు మళ్ళీ దానికన్నా మంచిగా మేము ఇల్లు కట్టుకొని ఎంతో ఆనందంగా ఆ ఇంట్లో జీవిస్తూ ఉన్నాము. ఇదంతా కూడా మాకు ధ్యానం వల్లే లభించింది. ఆ ఇల్లు కట్టేటప్పుడు కూడా ఎన్నో అనుభవాలు. అసలు కల్లో అయితే పత్రి సార్ వచ్చేవాళ్ళు. నేను ఆ కల్లో రోజు ఆ పత్రి సార్ని మా ఇంటికి తీసుకెళ్ళి చూయించేదాన్ని. అంటే ఒకటి చెప్పాలి. ఆ ఇల్లు కట్టకముందు ఈ సొంత ఇంటి పిరమిడ్‌ని వదిలేసిన తర్వాత మళ్ళీ అనిపించేది పిరమిడ్ కట్టాలని. ఎందుకిలా అనిపిస్తుంది మళ్ళీ, మళ్ళీ పిరమిడ్ కట్టాలనిపిస్తుంది అని అనుకుంటే, అప్పుడు ఒకరోజు కలలో నిద్రపోతున్నాము. నిద్రపోతుంటే మేము అప్పుడు ఎండాకాలం పంచలో పనుకున్నాము. అప్పుడు మా ఇంట్లో చాలా సౌండ్ వినపడుతుంది. ఎవరో మాస్టర్స్ మాట్లాడుతూ ఉన్నారు. నిద్రలోనే అనమాట. ఇంక నేను హాస్టల్‌గా లేచి లోపలికెళ్ళి చూశాను. చూస్తే ఇల్లంతా మాస్టర్సే. మొత్తం అసలు నిండిపోయి ఉన్నారు. అది ఎలా ఉందంటే ఆ రూపాలు నాకు చాలా భయమేసే విధంగా ఉంది. ఏంటి ఇలా ఉంది? నేనింకా దగ్గరకి వెళ్ళేటప్పటికి నన్ను వాళ్ళు భయపెడుతున్నారు, రానీయకుండా దగ్గరికి. కానీ నేను ధైర్యం చేసి వెళ్ళాను. కానీ నేను చెప్తున్నా, మాస్టర్స్ మీరు మామూలు వ్యక్తులు కాదు. మాస్టర్స్ అని నాకు అర్థమవుతుంది. మీరు ఎవరో చెప్పండి మాస్టర్స్ నాకు అని నేను అడుగుతున్నాను. అడుగుతుంటే ఇంకా సరే అయితే నువ్వు మాతో వస్తావా? నిన్ను తీసుకెళ్ళిపోతాం అని అన్నారు. సరే అని చెప్పా. చెప్తే ఇంకా మాస్టర్స్ అసలు అందరూ అట్లా ఆకాశంలో తీసుకెళ్ళిపోయారు. అసలు ఒక రాకెట్ ఎలా వెళ్తుందో ఆకాశంలోకి అట్లా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఒక లోకానికి తీసుకెళ్లారు. అసలు అది ఎలా ఉందంటే అంతా తెల్లటి కాంతితో నిండిపోయింది. అంతా ప్రకృతి పచ్చదనము, పెద్ద పెద్ద వృక్షాలున్నాయి. అంత తెల్లటి కాంతి అనమాట. అంతా చాలామంది మాస్టర్స్ ఉన్నారక్కడ. తెల్ల డ్రెస్ ఏసుకొని అందరూ కూర్చొని ధ్యానం చేస్తున్నారు మళ్ళీ. ఆ ప్రకృతిలో కూర్చొని. ఇంకా ఏంటి ఇక్కడ ఎక్కడికొచ్చాము ఏంటని అనుకుంటా ఉంటే, ఇప్పుడు చాలామంది మాస్టర్స్ అప్పుడు నా ముందుకొచ్చి అంటున్నారు, "నువ్వు ఇల్లు" అంటే అప్పుడు మళ్ళీ మేము ఇల్లు కట్టుకోవాలనే థాట్ అయితే నాలో ఉంది. ఇంకా మాస్టర్స్ అంటున్నారు, "నువ్వు ఇల్లు, ఇల్లు అని అంటున్నావు. నీ అసలైన ఇల్లు ఎక్కడుందో తెలీదా నీకు? మళ్ళీ భూమి మీద ఇల్లు కట్టుకోవాలంటావేంటి?" అని అన్నారు ఒక మాస్టరు. అప్పుడు ఇంకో మాస్టర్ వచ్చేసి అంటున్నారు, "నువ్వు కడితే పిరమిడ్ కట్టు. లేదంటే భూమి మీద ఉండాల్సిన అవసరం నీకు లేదు. నువ్వొచ్చేసేయి. ఇంక ఉండక్కర్లేదు భూమి మీద" అని చెప్పారు. ఇంక అప్పుడు నేను మాస్టర్స్‌కి ఒకటే మాట చెప్పి వచ్చాను. లేదు మాస్టర్స్, నేను భూమి మీద పిరమిడ్ కట్టే తీరుతాను. కట్టకుండా అయితే రాను నేనిక్కడికి అని చెప్పి ఇంకా నా బాడీలోకి నేను వచ్చేసాననమాట. అప్పుడే అసల ఇంక ఎంత ఎనర్జీస్ అంటే అసలు ఇంక అప్పుడు టైం చూస్తే అసలు 3 అయిపోయింది. అసలు ఏంటి నేను ఎక్కడున్నాను? ఏం చేస్తున్నాను? అసలు అసలు అప్పుడే ధ్యానంలో కూర్చుంటే ఎంత ఎనర్జీ అంటే అదసలు మాటల్లో చెప్పలేమింకా. అది వచ్చిందేమో కాంతిలోక వాసులు. తర్వాత తెలుసుకున్నాను ధ్యానంలో తీసుకెళ్ళింది నక్షత్ర లోకానికి తీసుకెళ్లారు. అదనమాట అసలు అంత గొప్ప అనుభవం. ఇంకా తర్వాత ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఆ ఇల్లు కట్టేటప్పుడు కూడా చాలా అనుభవాలు. ప్రతిరోజు పత్రి సార్ వచ్చేవాళ్ళు హాస్టల్‌గా, ఎప్పుడు కనిపించేవాళ్ళు హాస్టల్‌గా. ఇంకా అప్పుడు రోజు ఆ ఇంటికి తీసుకెళ్ళి చూయించడం. ఇంకా పెద్ద పిరమిడ్ అయితే కట్టలేదు మేము. కాకపోతే చిన్న చిన్న పిరమిడ్లు కట్టాము పైన, ఇంటి పైన ఒక 9. చెప్పేదనమాట. సార్ ఇక్కడ పిరమిడ్ వస్తుంది సార్, ఇక్కడ పిరమిడ్ ఉంది సార్, అన్నీ అంతా చూపించేవాళ్ళం. అట్లాగే ఎంతో ఆనందంగా ఉన్నాం మేమందరం కూడా. అలాగే ఈ ధ్యానం వల్ల మేమెంతో ఆనందంగా ఎన్నో లాభాలు పొందుతున్నాము. అందరికీ కూడా చెప్తూ ఉన్నాము. ఇప్పుడు కూడా ఏం మానలేదు. మాకు ఎవరు కనిపించినా, ఎవరు పరిచయమైనా ముందు ధ్యానం గురించి చెప్తాము, శాకాహారం గురించే చెప్తాము. అలాగే ధ్యాన జగత్తు బుక్ అనేది చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఇంట్లో కూడా ఈ పుస్తకం అనేది ఉండాలి అందరికీ. ఎందుకంటే ఎలాంటి సమస్య వచ్చినా కానీ ఆ సమస్యకి ఆ పరిష్కారం అనేది ఆ బుక్లోనే ఉంటుంది. అందుకని ప్రతి ఇంట్లో కూడా ఈ ధ్యాన జగత్ అనే పుస్తకం అనేది ఉండాలి. అలాగే పిఎంసి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే లాక్డౌన్లో ఈ పిఎంసి ఛానల్ అనేది చాలా ఉపయోగపడింది. ఎంతో జ్ఞానాన్ని మేము నేర్చుకోవటం జరిగింది, తెలుసుకోవటం జరిగింది. ఎక్కడెక్కడ క్లాసులు అనేది మేము చూడటం జరిగింది. అలాగే ఈ కరోనా వల్ల ఎంతో క్లాసులు మేము వినటం జరిగింది. విడిగా అయితే ఏదో రోజుకు ఒక క్లాస్కి వెళ్ళేవాళ్ళం, 1, 2 క్లాసులు కూడా వెళ్ళేవాళ్ళం, ఒక్క క్లాస్కి వెళ్ళేవాళ్ళం. కానీ ఈ కరోనా వల్ల రోజుకి ఆ జూమ్లో ఒక 4 క్లాసులు అనేది అసలు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఖాళీ లేకుండా ఉంటున్నాయి. అసలు మాకు టైం దొరకట్లేదు చూడటానికి, కానీ క్లాసులు మట్టుకు విపరీతంగా ఉంటున్నాయి. ఉదయం 5 నుంచి మొదలైతే ధ్యానం చేయటం, రాత్రి మళ్ళీ ధ్యానంతోనే ముగింపు అవుతుంది రోజు. అంత బాగా జరుగుతుంది ఇప్పుడు ధ్యానము. ధ్యాన ప్రచారం కూడా బాగా జరుగుతూ ఉంది. పిఎంసి ఛానల్కి చాలా కృతజ్ఞతలు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞతలు. అలాగే కాశీ వెళ్ళడం జరిగింది ఒక 4 సంవత్సరాల క్రిందట. కాశీలో కూడా మంచి మంచి అనుభవాలు, చాలా బాగుంది. కానీ ఒకటి చెప్పాలి, నేను ఎక్కడ క్లాస్కి వెళ్ళినా మా అత్తయ్య పంపించిద్ది. ఎందుకంటే ధ్యానం చేయకముందు మేమిద్దరం ఎలా ఉండాలంటే తను ఒకటంటే నేను రెండు అనేదాన్ని, తను అట్లా ఉండేవాళ్ళం. కానీ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఇద్దరం మారాం, ఇద్దరం మారిపోయాం. నేను ఎక్కడ క్లాసులకు వెళ్ళినా కానీ కాశీలో 10 రోజులు ఉన్నాం. ఆ 10 రోజులు కూడా పిల్లల్ని మా అత్తయ్య చూసుకుంది. ఎక్కడ డిఎన్ఏ క్లాస్కి వెళ్ళి 3 రోజులు ఉండేవాళ్ళం. అట్లా ఎన్ని రోజులు ఉన్నా కానీ పిల్లల్ని తను చూసుకునేది. నేను ఎలాగైతే చూసుకునేదాన్ని మా అత్తయ్య కూడా అలానే చూసుకునేది. అంటే నాలో నేను లేనని లోటు ఆ పిల్లలు తెలియనిచ్చేది కాదు. ఆవిడకి ఎప్పుడు నేను కృతజ్ఞత చెప్పుకోవాలి నిజంగా. మా ఆడపడుచు కూడా కృతజ్ఞతలు.
ఎందుకంటే నేను తన ద్వారానే ధ్యానంలోకి వచ్చాను. అంటే బాగా చెప్పేది, ధ్యానం చేయండి చేయండి, బాగా చేస్తే బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుందని ఎప్పుడు చెప్పేది. అసలు పట్టించుకునే వాళ్ళం కాదు. ఎంత అంటే అసలు నా అంతటి నేను తెలుసుకుంటేనే నేను అది చేయాలి అంతే. ఒకళ్ళు చెప్తే అస్సలు చేసేదాన్ని కాదు. ఇంత మొండిగా ఉండేదాన్ని. ధ్యానంలో రాకముందు ఎంత కోపం అంటే అస్సలు ఎట్లా అసలు పిల్లల్ని బాగా కొట్టిపడేసేదాన్ని. అసలు ఏం తెలియదు అనమాట. అట్లా అదొక ఇదిగా ఉండేవాళ్ళం. కానీ ధ్యానంలోకి వచ్చాక అనిపించింది, అయ్యో అసలు ఎందుకు ఇలా చేశాము అని. చాలా గొప్పగా ఉంది ఈ అనుభవం అనేది. ఎప్పుడు ఈ ధ్యానానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.